నమస్తే, citizen force news కు స్వాగతం. లగ్జరీ హోటళ్లు, కో లివింగ్ హాస్టళ్లు, పేరేదైనా అవే పాడు పనులు. ఆధునిక యుగంలో కొన్ని లగ్జరీలతో పాటు అనేక విష సంస్కృతులు కూడా మన జీవితాల్లోకి చొరబడిపోయాయి. అభివృద్ధి కోసం వాడుకోవలసిన సాంకేతికతను అడ్డగోలు పనుల కోసం విచ్చలవిడిగా వాడేస్తున్నారు. Hyderabad మహానగరంలో తాజాగా వెలుగు చూసిన వ్యభిచార రాకెట్ ఉదంతం సభ్య సమాజాన్ని షాక్ కు గురిచేసింది. Oyo Rooms, luxury co living హాస్టళ్లలో ఏం జరుగుతుందో తెలిస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వివరాల్లోకి వెళితే మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక super luxury co living hotel పై యాంటీ Human Trafficking యూనిట్ పోలీసులు దాడి చేసి సంచలన విషయాలను వెలికితీశారు. గాయత్రి నగర్, పర్వత్ నగర్ లోని బిఎస్ఆర్ సూపర్ లగ్జరీ లివింగ్ హోటల్లో గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచార రాకెట్ నడుపుతున్న ముఠా గురించి అందిన సమాచారం మేరకు ఏహెచ్టియు పోలీసులు దాడి చేశారు. దేశంలోని పలు రాష్ట్రాల నుండి యువతులను Hyderabad కు రప్పించి వ్యభిచారం రొంపిలోకి దింపడం, విదేశీ మహిళలను సైతం ఈ రాకెట్ లో భాగం చేయడం, ప్రకటనలు ఇవ్వడానికి లోకాంటో, సొక్కా వంటి వెబ్సైట్లను వినియోగించడం, కస్టమర్లను వాట్సాప్ ద్వారా సంప్రదించి Oyo Rooms, కో లివింగ్ హాస్టళ్లలో సేవలు అందిస్తున్నట్లుగా పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ ఆపరేషన్ లో పోలీసులు జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన ఏడుగురు మహిళలతో పాటు ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ కు చెందిన ఇద్దరు విదేశీ మహిళలను అదుపులోకి తీసుకుని స్టేట్ హోమ్ కి తరలించారు. వ్యభిచార రాకెట్ ప్రధాన నిర్వాహకుడు హామర్ సింగ్ అలియాస్ అమిత్ సింగ్ తో పాటు తమ్మి శ్రీనివాస్, పోకల వెంకటేశ్వర్లను అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టారు. ఈ Sex Racket తో సంబంధం ఉన్న బెక్మెటోవా గుల్షాట్, రక్మానోవా మలికా అలియాస్ లోవినా బోరా, లక్ష్మణ్ తూము, ఆకాష్ బజాజ్, గోరా మహ్మద్ వసీం, కె పార్థిబన్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. మొత్తం ఈ వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే వ్యభిచార రాకెట్లను నడిపిస్తున్న వాళ్ళు టెక్నాలజీని ఎలా వినియోగిస్తున్నారో అర్థమైపోతుంది. మహిళలను పడుపు వృత్తిలోకి బలవంతంగా తీసుకురావడం, మానవ అక్రమ రవాణా వంటి అత్యంత అనాగరిక చర్యలకు టెక్నాలజీ సాయపడుతోందంటే ఎవరిని నిందించాలి? సోషల్ మీడియా వేదికలు, ఆన్లైన్ వెబ్సైట్లలో వ్యభిచారం తదితర అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన ప్రకటనలను అడ్డుకోవలసిన అవసరం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది.